మహాగణుడు, మహోన్నతుడు, ఆశ్రయమయున్న దేవుని నామంలో
మహాగణుడు, మహోన్నతుడు, ఆశ్రయమై ఉన్న దేవుని నామంలో
ఈ మాటలు వింటున్న ప్రియులందరికీ శుభాలు.
ఈ మాటలు వింటున్న ప్రియులందరికీ శుభాలు.
దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం.
దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం.
కీర్తనలు నలభై ఆరవ కీర్తన మొదటి చరణాన్ని ధ్యానం చేసుకుందాం.
కీర్తనలు నలభై ఆరవ కీర్తన మొదటి చరణాన్ని ధ్యానం చేసుకుందాం.
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
ప్రియులారా, గమనించండి, మీరు ఒంటరిగా లేరు.
ప్రియులారా, గమనించండి, మీరు ఒంటరిగా లేరు.
సంశయాలు నిండిన ఈ ప్రపంచంలో దేవుడు మనకు ఆశ్రయ దుర్గమునై ఉన్నాడు.
సంశయాలు నిండిన ఈ ప్రపంచంలో దేవుడు మనకు ఆశ్రయ దుర్గమునై ఉన్నాడు.
ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు మనకు ఒక తిరుగులేని సత్యాన్ని గుర్తు చేస్తుంది.
ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు మనకు ఒక తిరుగులేని సత్యాన్ని గుర్తు చేస్తుంది.
దేవుడే మనకు సురక్షితమైన స్థలం మరియు అద్భుత శక్తికి మూలమని.
దేవుడే మనకు సురక్షితమైన స్థలం మరియు అద్భుత శక్తికి మూలమని.
ఆయన దూరము నుండి మనల్ని చూసే దేవుడు కాదు.
ఆయన దూరము నుండి మనల్ని చూసే దేవుడు కాదు.
ఆయన ప్రతి శ్రమలో, క్లిష్టమైన పరిస్థితుల్లో మనతో ఎల్లప్పుడూ ఉండేవాడు.
ఆయన ప్రతి శ్రమలో, క్లిష్టమైన పరిస్థితుల్లో మనతో ఎల్లప్పుడూ ఉండేవాడు.
జీవితం భారంగా అనిపించినప్పుడు మీరు మీ స్వశక్తిపై ఆధారపడవలసిన అవసరం లేదని, దేవుడు మిమ్మలను తనను ఆశ్రయించమని, ఆయన అచంచలమైన సహాయంపై ఆధారపడమని ఈరోజు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు.
జీవితం భారంగా అనిపించినప్పుడు మీరు మీ స్వశక్తిపై ఆధారపడవలసిన అవసరం లేదని, దేవుడు మిమ్మలను తనను ఆశ్రయించమని, ఆయన అచంచలమైన సహాయంపై ఆధారపడమని ఈరోజు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు.
ఆయన మనతో ఉన్నప్పుడు గందరగోళాలన్నీ శాంతంగాను, బలహీనతలుగా ఉన్నప్పుడు ధైర్యంగా మార్చవేయగలిగిన సమర్థుడు.
ఆయన మనతో ఉన్నప్పుడు గందరగోళాలన్నీ శాంతంగాను, బలహీనతలుగా ఉన్నప్పుడు ధైర్యంగా మార్చవేయగలిగిన సమర్థుడు.
ఈరోజు మీరు దేనిని ఎదుర్కొంటూ ఉన్నా ఈ మాట గుర్తుంచుకోండి.
ఈరోజు మీరు దేన్ని ఎదుర్కొంటూ ఉన్నా ఈ మాట గుర్తుంచుకోండి.
మీరు ఒంటరిగా లేరు.
మీరు ఒంటరిగా లేరు.
దేవుడే మీ సహాయం, దేవుడే మీ ఆశ్రయం, దేవుడే మీ నిరంతర బలం.
దేవుడే మీ సహాయం, దేవుడే మీ ఆశ్రయం, దేవుడే మీ నిరంతర బలం.
ఆయన పైన విశ్వాసం ఉంచండి.
ఆయన పైన విశ్వాసం ఉంచండి.
దేవుడు మిమ్ములను ఆశీర్వదించునుగాక.
దేవుడు మిమ్ములను ఆశీర్వదించును.